హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. శివరాత్రికి శైవక్షేత్రాలన్నీ ముస్తాబవుతున్నాయి. తాడేపల్లిగూడెం మండలం వీరంపాలెంలో శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం కూడా శివరాత్రికి ప్రత్యేక ఏర్పాట్లను నిర్వహించనున్నారు. ఈ నెల పద్నాలుగవ తేదీన కలశస్థాపనతో ప్రారంభం కానున్న శివరాత్రి వేడుకలు పదహారవ తేదీన శివపార్వతుల శాంతి కళ్యాణంతో ముగుస్తుంది. పదిహేనవ తేదీన వీరంపాలెంలో సర్వజనులకు స్ఫటికలింగ దర్శనం ఏర్పాటు చేసి లక్ష మందికి పైగా భక్తులకు దర్శనం ఏర్పాట్లు చేస్తున్నట్టు వీరంపాలెం క్షేత్ర వ్యవస్థాపకులు గరిమెల్ల వెంకటరమణ సిద్ధాంతి తెలియజేశారు.
విశేషమైనటువంటిది మహాశివరాత్రి పర్వదినం. అసలు మహాశివరాత్రి అంటేనే భగవంతుడు సృష్టి ఆరంభం చేసే సమయం, లింగోద్భవము అంటారు. పరమాత్ముడు సర్వ సృష్టిని ప్రారంభించే సుముహూర్తాన్ని శివరాత్రి అంటే, శివ అంటే ఆత్మ. మనకిచ్చేటువంటి మెసేజ్ ఏమిటంటే సందేశం, ఒక జీవితకాలంలో ఒకరోజైనా ఒక వ్యక్తి జీవించున్నప్పుడు ఏ రకమైన ఆముష్మిక సుఖాల గురించి తన గురించి ఆలోచించకుండా దైవం గురించి ఆలోచించి ఆత్మకి దగ్గరగా ఉండు. ఆత్మ అనేటువంటి పదానికే ఈశ్వరుడు అనేటువంటి శబ్దం, జీవాత్మే పరమాత్మ. అందుకని మిగిలిన భోగాలు ఏం లేకుండా ఈ ఒక్కరోజు భగవంతుని ధ్యానిస్తూనో తపిస్తూనో అర్చిస్తూనో ఆరాధిస్తూనో గడపగలిగితే మిగిలిన బాధ్యతలన్నీ పరమాత్మ చూసుకుంటాడు అని శివపురాణం చెబుతోంది. అందుకే ఏ పండక్కి మిగిలినటువంటి దేవతలందరూ యజ్ఞయాగాది క్రతువులు చేసినా ఏం చేసినా ఐశ్వర్యాన్ని ఇచ్చే దేవతలు ఉన్నారు, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి దేవతలు ఉన్నారు, సంపదనిచ్చేటువంటి దేవతలు ఉన్నారు, అధికారాన్ని ఇచ్చే దేవతల కోసం పూజ చేస్తున్నారు. కానీ ఈశ్వరతత్వంలో గొప్పది ఏమిటి అంటే మనం గత జన్మ నుంచి చేసిన కర్మల్ని కాల్చగలిగినటువంటి వాడు ఒక్క ఈశ్వరుడు ఒక్కడే. అందుకే శివరాత్రి ఎందుకు గొప్పదైంది అంటే మిగిలిన దేవతలందరూ ఊరు మధ్యలోనూ ఊరు ప్రాకారాల్లోనూ ఉంటాడు, ఈశ్వరుడు మాత్రం శ్మశానం దగ్గర ఉంటాడు. ఎందుకుంటున్నాడు ఆయన అంటే ఏ జీవైనా యథాచ్ఛగా తిరుగుతున్నాడు, ఎక్కడ కావాలంటే అక్కడ. ఆఖరి టైంలో మాత్రం నా దగ్గరికే వస్తాడు, నా దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్ళలేడు. అందుకే ఆయన చెబుతాడనమాట, చేతిలో కపాలం పట్టుకుని నువ్వు ఎప్పుడో అప్పుడు ఇలా మారిపోతావు, ఈ మారిపోయే లోపులోనే సమాజానికి ఏదైనా సేవ చెయ్యి, నా గురించి తెలుసుకో, ఒక్కరోజైనా ఏ కోరిక లేకుండా నిశ్చలానందాన్ని పొందు.
ఇది శివుడు మనకి ఇచ్చేటువంటి మెసేజ్. అందుకే ఈ శివరాత్రి నాడు, శివరాత్రి మాఘమాసం ఎంత గొప్పది అంటే ప్రారంభంలో జ్ఞానంతో ప్రారంభమవుతుంది. అది ఏమిటి అంటే వసంత పంచమి. వసంత పంచమి, మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి వస్తుంది. మొట్టమొదటి మనిషికి కావాల్సింది ఏమిటి? జ్ఞానం కావాలి. జ్ఞానం లేకపోతే ఎంత సంపద ఉన్నా ఎంత అధికారం ఉన్నా మాట్లాడటమే చేత కాని వాడికి ఎందుకు ఇది అని అడుగుతారు. జ్ఞానం తర్వాత కావాల్సినటువంటిది ఏమిటంటే ఆరోగ్యం కావాలి. రెండో పండుగ ఏమిటి? వెంటనే రథసప్తమి, అద్భుతమైనటువంటి రోజు, రథాలు తిరుగుతాయి. రెండోది ఆరోగ్యం. ఆరోగ్యం భాస్కరాధీనం. మాఘమాసం వచ్చే రెండో పండుగ అది. మూడో గొప్ప పండుగ ఉంది, అది భీష్మ ఏకాదశి. భీష్ముడు అంతటి వాడు ఆరు మాసాలు దర్ దీని మీద సేవించి శరీరం మీద ఆ యొక్క బాణాల మీదే పడుకున్నాడు. ఏ తేదీ కోరుకున్నాడు అంటే మాఘమాసంలో వచ్చే శుద్ధ పంచమి కోరుకున్నాడు. అది భీష్మ ఏకాదశిగా మనం ఆయన ముక్తి పొందిన రోజు అంటే మాఘమాసంలో మూడో గొప్ప పండగ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశి, అదే భీష్మ ఏకాదశి. నాలుగో పండగ మహామాఘి, మాఘ పౌర్ణమి. నిశ్చలమైన చంద్రుడు ఉంటాడు వేళ, ఏ ఫ్లక్చుయేషన్స్ ఉండవు. ఆ చంద్రకిరణాల్లో తిరిగితే సమాంతరమైన వాతావరణంలో మానసిక ఆనందాన్ని ఇస్తుంది మాఘ పౌర్ణమి నాడు వచ్చేటువంటి వెన్నెల. అందుకనే మన మనసు చంద్రుడి మనసులో చల్లగా ఉండాలంటారు. తర్వాత వచ్చేటువంటి గొప్ప పండగ ఏమిటి అంటే మహాశివరాత్రి.